అసలు మనం అంతా ఎందుకు పుట్టాం? ఎవరి మహిమ కోసం మనం పుట్టాం? ఎవరిని సంతోషపరచడానికి మనం పుట్టాం అన్నది ఆలోచిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొద మొదటి అధ్యాయం నాలుగు ఆరు వచనాల్లో సంకల్పం. ఆ సంకల్పంలో తన మహిమ నిమిత్తం అంటాడు చూడండి.
ఎట్లనగా తన ప్రియుని తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా ఫ్రీగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలగడానికి తన చిత్త ప్రకారమైన దయతో కూడిన సంకల్పాన్ని బట్టి యేసుక్రీస్తు అనే మహానుభావుని ద్వారా తనకు కుమారులనుగా దేవుడు స్వీకరించుటకై భూమి మీద ఉన్న ప్రజలను
తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులను స్వీకరించుటకై మనలను మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకుని
మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము దేవుని ఎదుట పరిశుద్ధులుగా ఉండాలని, దోషము చేయని వారుగా ఉండాలని, జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమను బట్టి మాత్రమే ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచు
ఎవరికి కీర్తి కలగాలని?
ఆయన కృపామహిమ.
తన కృపా మహిమకు కీర్తి తీసుకొని రావాలని. అంటే మనందరి పుట్టుక ఎందుకు జరిగింది చెప్పండి? ఆ? దేవునికి మహిమను తీసుకొని రావడానికి జరిగింది నీ జన్మదినం, మీ బర్త్డే, మీ పుట్టినరోజు.